అమెరికా కలలకు షాక్ తగిలింది. H1B వీసా ఫీజు ఒక్కసారిగా 90 lakhs అయ్యింది. భారతీయుల భవిష్యత్తు ఏంటి? భారతీయుల అమెరికా కలలు చిన్నాభిన్నం అవుతున్నాయి. వేలాది కుటుంబాలు కలలు కనే ఆ అమెరికా జాబ్ ఇప్పుడు కేవలం కలగానే మిగిలిపోతుందా? Donald Trump తీసుకున్న కొత్త నిర్ణయం మన యువత భవిష్యత్తును మార్చేస్తుందా? H1B వీసా ఒకప్పుడు ఆశల దీపం, ఇప్పుడు భయాల బరువుగా మారిందా? ఈరోజు మనం చూసేది కేవలం ఒక ఫీజు పెంపు కాదు, భారతీయుల ఆశలపై వేసిన భారీ గోడ. ఈ విషయాలన్నీ ఈ వీడియోలో పరిశీలిద్దాం, పదండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle.
President, one of the most abused visa systems in our current immigration system has been the H-1B non-immigrant visa program. This is supposed to allow highly skilled laborers who work in fields that Americans don't work in to come into the United States of America. What this proclamation will do is raise the fee that companies pay to sponsor H-1B applicants to $100,000. This will ensure that the people they're bringing in are actually very highly skilled and that they're not replaceable by American workers. So it'll protect American workers, but ensure that companies have a pathway to hire truly extraordinary people and bring them to the United States to work.
We need workers. We need workers. We need great workers. And this pretty much ensures that that's what's going to happen. I think, Sean, you agree with that?
Well, they're $100,000 per year. So the whole idea is no more will these big tech companies or other big companies train foreign workers. They have to pay the government $100,000, then they have to pay the employee. So it's just not economic. If you're going to train somebody, you're going to train one of the recent graduates from one of the great universities across our land. Train Americans, stop bringing in people to take our jobs. That's the policy here. $100,000 a year for H-1B visas, and all of the big companies are on board. We've spoken to them about the gold card and this.
They love it. They love it. They really love it. They need it. Go ahead, Sean.
America అధ్యక్షుడు Donald Trump H1B fee వీసాను ఆకాశమే హద్దుగా పెంచేశారు. ఇప్పుడు ఒక వీసా కోసం సుమారు 90 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఇది కూడా సంవత్సరానికి. ఇది కేవలం ఒక పాలసీ మార్పు కాదు, లక్షలాది భారతీయ కుటుంబాల కలలపై కత్తిపోటు.
ఇంకా ముఖ్యంగా ఈ ఫీజు పెంపు కేవలం జీతం తక్కువగా ఉండే వర్కర్స్కు కాకుండా పెద్ద టాలెంట్ పూల్ మొత్తానికి వర్తిస్తుంది. అందువల్ల అమెరికా చేరాలన్న ఆశతో కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి ఇది పెద్ద ఎదురు దెబ్బగా మారింది. ప్రతి సంవత్సరం వేలాది విద్యార్థులు, ప్రొఫెషనల్స్ అమెరికా వైపు చూడడం సర్వసాధారణం. అమెరికాలో జాబ్ అంటే గౌరవం, భవిష్యత్తు భరోసా అని భావించే వాళ్ళు ఇప్పుడు అయోమయంలో పడ్డారు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి 90 లక్షల ఫీజు అంటే అది ఒక ఇల్లుతో సమానం. తల్లిదండ్రులు జీవితాంతం సొమ్ము కూడబెట్టినా సరిపోని మొత్తం ఇది. ఒకసారి వీసా దొరకకపోతే ఆ డబ్బంతా వృధా అవుతుందనే భయం యువత మనసుల్లో కల్లోలం సృష్టిస్తుంది. ఈ నిర్ణయం ఒక కుటుంబం మాత్రమే కాదు, దేశంలోని మిలియన్ల గుండెల్లో బాధను నింపుతుంది. భారత్ IT ఇండస్ట్రీకి ఇది చాలా పెద్ద దెబ్బ. ప్రతి ఏడాది అమెరికా టాలెంట్లో 70% భారతీయులే ఉంటారు. ఇప్పుడు ఈ కొత్త ఫీజు వల్ల కంపెనీలు కూడా రెండుసార్లు ఆలోచించాల్సి వస్తుంది. ఇది కేవలం వ్యక్తుల సమస్య కాదు, దేశ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపే అంశం. నిపుణులు ఏం చెప్తున్నారంటే, పెద్ద కంపెనీలు తాము భరించగలిగిన స్టార్టప్లు, మధ్యస్థాయి సంస్థలు మాత్రం కష్టాల్లో పడతాయని. ఇది రిక్రూట్మెంట్ సంఖ్యను తగ్గించి నైపుణ్యం కలిగిన ఇంజనీర్లకు చాలా తక్కువ అవకాశాలు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తుంది. భారతదేశం నుండి బ్రెయిన్ డ్రైన్ గణనీయంగా తగ్గిన అదే సమయంలో నిరుద్యోగం పెరగవచ్చు. ఉదాహరణకి రమ్య అనే హైదరాబాద్ అమ్మాయి అమెరికాలో చదవాలని, అక్కడ జాబ్ పొందాలని కలలు కనింది. ఆమె తల్లిదండ్రులు అప్పులు తీసుకొని చదువు కోసం డబ్బులు పెట్టారు. ఇప్పుడు వీసా ఫీజు 90 లక్షలు అన్న వార్త విన్నప్పుడు వారి కలలు కలలుగానే మిగిలిపోయాయి. క్షణాల్లో అవన్నీ బద్దలైపోయాయి. అంతేకాకుండా వీసా దొరుకుతుందన్న గ్యారంటీ కూడా లేకపోవడం పరిస్థితిని మరింత క్లిష్టతరం చేస్తుంది. కొన్ని కుటుంబాలు తమ ఆస్తులన్నీ అమ్ముకొని అమెరికా కలల కోసం సిద్ధమయ్యారు. కానీ ఇప్పుడు ఆ నిర్ణయం వారిని అప్పుల బారిన పడేలా చేస్తుంది. ఈ కథ ఒక్క రమ్యాది కాదు, దేశంలో లక్షలాది కుటుంబాల వాస్తవం. Donald Trump ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారో అర్థం చేసుకోవాలి. ఆయన ముందే స్పష్టంగా చెప్పారు, అమెరికా ఉద్యోగాలు అమెరికన్లకే. ఈ ఒక్క మాటే ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. భారతీయ యువత అమెరికా మీద ఆధారపడకుండా దేశంలోనే అవకాశాలు సృష్టించుకోవాలని నిపుణులు చెబుతున్నారు.
అమెరికాలో ఈ అంశం వచ్చే ఎన్నికల హీట్లో ఇది ఒక పెద్ద రాజకీయ పావు అని విశ్లేషకులు చెబుతున్నారు. ఇమిగ్రేషన్పై కఠిన వైఖరి చూపడం ద్వారా ట్రంప్ స్థానిక అమెరికన్ల మద్దతు పొందాలని ప్రయత్నిస్తున్నారు. ఈ నిర్ణయం అంతర్జాతీయ వర్గాల నుండి విమర్శలు ఎదుర్కొంటున్నప్పటికీ ట్రంప్ వెనక్కి తగ్గే సూచనలు కనిపించడం లేదు. ఎస్, ఇది మనకి షాక్ కావచ్చు, కానీ ఒక సీక్రెట్ మెసేజ్ కూడా ఉంది. ప్రపంచం మనపై గేట్లు మూస్తే మనం మన గేట్లు తీయాలి. అమెరికా ఎందుకు, మన ఇండియానే కొత్త సిలికాన్ వ్యాలీ కాదా అని మనలో ప్రశ్నలు రావాలి. ఈ వీసా షాకు మన యువతలో కొత్త ఆవిష్కరణలకు, స్టార్టప్లకు మార్గం చూపవచ్చు. ఇప్పటికే హైదరాబాద్, బెంగళూరు, పూణే వంటి నగరాలు ప్రపంచానికి టెక్నాలజీ హబ్బులుగా గుర్తింపు పొందాయి. ప్రభుత్వం సరైన విధానాలు అమలు చేస్తే మన యువతే ప్రపంచానికి ఉద్యోగులను ఇచ్చే స్థాయికి చేరవచ్చు. అమెరికా గేట్లు మూసేసినంత మాత్రాన ఇండియా గేట్లు ప్రపంచానికి తెరుచుకునే అవకాశం ఉంది. ఇక్కడ దురదృష్టకర విషయం ఏమిటంటే మన ఇండియాలో పాలిటిక్స్ ఎక్కువ, అమలు చేసే విధానాలు తక్కువ. సరైన విధానాలు అమలు చేసి యూత్ని ఎడ్యుకేట్ చేస్తే వారు అద్భుతాలు సృష్టిస్తారు. మనం ఎవరో సోషల్ మీడియా యాప్ల మీద ఆధారపడాలా? మనకంటూ మనం మన కొత్త యాప్స్ని తయారు చేసుకోలేమా? ప్రపంచానికి మార్గదర్శిగా ఉండలేమా? H1B visa fee పెంపు భారతీయులకు ఒక అడ్డంకి మాత్రమే, కానీ అది అంతం కాదు. అమెరికా కలల గురించి వెంబడించాల్సిన అవసరం లేదు. మనం కలలు కనే ఇండియా మనకే ఒక అమెరికా అవుతుంది. అదే మన దారి, అదే మన భవిష్యత్తు. ఈ నిర్ణయం మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచేలా, మన స్వంత భూమిలో అవకాశాలు సృష్టించుకునేలా మారాలి. ఇది ఒక కొత్త అధ్యాయం, ఒక కొత్త ప్రారంభం కావచ్చు. బ్రెయిన్ డెడ్ నుండి బ్రెయిన్ గెయిన్ వైపు మన యువత ప్రతిభ, ఆవిష్కరణ, కష్టపడి పనిచేసే ధైర్యం, ఇవన్నీ మన దేశానికి కొత్త శక్తినిస్తాయి. ఈ విషయం మీద మన ఇండియన్ గవర్నమెంట్ కూడా స్పందించింది. ప్రస్తుతానికి ఈ విషయాన్ని పరిశీలిస్తున్నాం, త్వరలో కావలసిన ప్రణాళిక రూపొందిస్తామని చెప్పింది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని, సూచనల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.